నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
ఎవరు నేర్పించారు మాటలు మీకు?
అయ్యా ఫస్ట్ ఒక అబ్బాయి సోషల్ మీడియా ముందుకు వచ్చి తిట్టాడు, ఏంటే బతుకుదెరువు కోసం కత్తరొచ్చి మీ మేడం బట్టలు టిక్ టాక్లు చేస్తున్నా, నువ్వు పెద్ద హీరోయిన్ అనుకుంటున్నావా ఏ అనేసి నన్ను పచ్చిబూతులు తిట్టాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆడు తిట్టిన 10 నిమిషాలు చూసి ఆలోచించుకుని నేను వీడియో పెట్టాను. మా మేడం కిచెన్ రూమ్లోకి వెళ్ళి ఖత్తర్లో గోడకలా జారేసి, ఎరా నన్ను పచ్చి బూతులు తిట్టాను, నాకు పెడుతున్నావా, నన్ను పెంచి పోషిస్తున్నావరా, అమ్మ నా బూతులు తిడుతున్నావు, మా అమ్మని తిడుతున్నావు అని వాళ్ళ అమ్మని ఇంకా అలా తిట్టాను.
ఆ! ఆ! హ్మ్.
మళ్ళీ ఇంకో అమ్మాయి వచ్చింది, ఆడు నా లవరు, నా లవర్ నేను తిట్టాడు, మూసుకోవచ్చు కదా, మళ్ళీ మా లవర్ని తిడతావా అంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దాన్ని నేను తిట్టాను.
హ్మ్.
ఇంకా అలాగ అలాగ అలాగా అవన్నీ డౌన్లోడ్ చేసి ఫేస్బుక్లో యూట్యూబ్లో పెట్టేస్తున్నారు.
ఆ! తిట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? మీకు ఇంతకుముందు తిట్లు అంటే తెలియదు కదా!
అయ్యా వాళ్ళు చూసి నేర్చుకున్నాను, నేను తిట్టేశాను, రిటర్న్ తిట్టాను.
ఆ! అంటే వాళ్ళు తిట్టిల్లని చెప్పేసి అయ్యే మాటలు మళ్ళీ రిటర్న్ తిట్టేసావు.
వాళ్ళ మాటలు వాళ్ళకి అప్పు చెప్పాను.
హ్మ్.
అప్పుడు కామెంట్స్ పెట్టడం మొదలు పెట్టారు కొంతమంది, సూపర్ qatar papa సూపర్, వాడి మాటలు వాడికి అప్పు చెప్పా అని అంటారు.
హ్మ్. ఇక రెచ్చిపోయినావు నువ్వు, ఇక ఆగలేదు.
వాళ్ళు సూపర్ సూపర్ అంటే ఇంకేం చేయను, అవునా సూపర్ అంటే కొంతమంది ఫోన్లు చేసేవారు, తిట్టు నా కొడుకుని తిట్టు అనేవారు. ఒక అమ్మాయి మళ్ళీ అమ్మ ఫ్రెండ్స్ ఫోన్ చేసేవారు.
ఆ!
ఫోన్ చేసి ఎందుకు ఊరుకుంటున్నావు, నువ్వేదో ఖత్తర్లో పని చేసి నువ్వు వీడియోలు చేసుకుంటున్నావు, వాళ్ళు ఎవరు నిన్ను అంటాకే మీ దగ్గర వాళ్ళ మీ చుట్టాలా, తిట్టు శాలిని, నువ్వు తిట్టావనుకో మళ్ళీ జోలికి రారనివ్వరు.
హ్మ్.
ఇంక నాకు అలా ఎక్కించేవారు.
హ్మ్.
తిట్ట తిట్ట వద్దు ఎందుకు వదిలే అంటే, వదిలే అన్నావు అనుకో ఇంకా ట్రోల్ చేసి ఇంకా నిన్ను తిడతా ఉంటారు, అప్పుడు నువ్వే బ్యాడ్ అవుతావు అంటే అప్పుడు నేను తిడతాం మొదలు పెట్టాను.
హ్మ్. హ్మ్. అంటే ఇంతకుముందు బ్యాడ్ అయినావు అయితే. హ్మ్.
అని ఆ బూతులకే బ్యాడ్ అయిపోయాను.
మరి నిన్ను ఎవరు మార్చింది ఇలా పద్ధతిగా ఉండాలి, ఇలా చేయాలని మార్చింది ఎవరు?
అన్నా
ఆ!
నా లైఫ్లో ఒక అబ్బాయి వచ్చాడు, నా లైఫ్లో ఒక అబ్బాయి వచ్చాడు, ఆ అబ్బాయి మంచిగా మార్చు.
ఆ? ఒక్క అబ్బాయి. ఒక్క అబ్బాయి వచ్చాడా? ఏ పేరు విన్నావా?
రోహిత్.
రోహిత్. మళ్ళీ విన్నెవరు?
నిన్ను ఫేస్ చూపించలేదు నాకు, నిన్ను ఎవరో తెలీదు,
ఫేస్ చూపించలే. మళ్ళీ ఏం చూపించాడు?
ఏం చూపిలే.
ఆ? ఏం చూపించలే. మళ్ళీ అతను ఒక అబ్బాయి వచ్చిండు నన్ను, మళ్ళీ విన్నెవరు? రోహిత్.
విన్ను అని ఇలా మంచి పద్ధతులు నేర్పిలే విన్ను నాకు.
ఆ!
2 years నాతో మాట్లాడాడు, ఆడియో కాల్ చాటింగ్ మాట్లాడేవాడు, ఫేస్ చూపించేవాడు కాదు.
హ్మ్. ఎక్కడ ఉంటాడు?
ఖత్తర్లోనే.
ఖతర్లోనే ఉంటాడా? హ్మ్.
నేను వచ్చేసాక ఆ అబ్బాయి కూడా ఇండియాకి వచ్చి మళ్ళీ అమెరికా వెళ్ళాడు, యుఎస్ఏ వెళ్ళిపోతున్నాను నేను.
ఏం చేస్తాడు అతను?
సాఫ్ట్వేర్,
సాఫ్ట్వేరా? హ్మ్.
చాలా తెలివితేటలు.
రోహిత్? రోహిత్ ఏం చేస్తాడు?
రోహిత్ డ్రైవింగ్.
డ్రైవింగ్. సాఫ్ట్వేర్ మంచిదా? డ్రైవింగ్ మంచిదా?
సాఫ్ట్వేర్ మంచిది అంటున్నారు కదా, మరి నాకు ఎందుకు ముఖం చూపించలేదు?
హ్మ్. ఎన్ని రోజులు చూపించలే అట్లా?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు. 10 రోజులు చూపించకపోతే
అది యాంకర్ శివ గారు కూడా అడిగారు, సుమన్ టీవీలో అందరూ అడిగారు, మీరు కూడా అడుగుతున్నారు. 2 years అయిపోతుంది, ఇంకా 3 years వస్తుంది.
అవును, మీరు అదే నేను అంటున్నాను, మీరు 10 రోజులకి అతని ముఖం చూపియన్నారు, ఎందుకు చూపిమనలేదు?
మరి మొఖం చూపేందుకు లేదు.
2 ఏళ్ళు ఎందుకు, 2 ఏళ్ళు ఎందుకు అతనితోటి ఇది చేశారు?
మరి వాయిస్ అబ్బాయిదే. నేను బూతులు కూడా తిట్టాను.
అంటే నీతో డబ్బులు తీసుకున్నాడు ఆయన? మళ్ళా
మొఖం చూపిస్తాడని బూతులు తిట్టాను.
డబ్బులు ఏమైనా తీసుకున్నాడు నీ దగ్గర?
లేదు, ఎప్పుడు ఇవ్వలేదు, తీసుకోలేదు.
డబ్బులు ఇచ్చాడా నీకు? అప్పుడు ట్రూ లవ్వే కదా అది.
విన్ను కోసం వీడియోలు పెట్టేదాన్ని కవిత వాళ్ళు, ఇలాగ నా కోసం వీడియోలు పెట్టుకొని నీకు ఏ హెల్ప్ కావాలని చేస్తాను. యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాడు, ఇన్స్టాగ్రామ్ ఆ అబ్బాయి క్రియేట్ చేశాడు. టిక్ టాక్ బ్యాన్ అయిపోయింది. ఎలాగంటే నేను డౌన్లోడ్ చేసి వస్తాను, OTP వస్తుంది నీకు.
ఆహా! టిక్ టాక్ నుంచి ఇన్స్టాగ్రామ్ రావడానికి కారణం విన్ను. నీ మంచి లైఫ్ సెట్ చేశాడు కదా!
అవును, నీకు లైక్లు ఎక్కువ వస్తున్నాయి కదా, ఇన్స్టాగ్రామ్ ఎలా డౌన్లోడ్ చేయాలంటే OTP వస్తుంది చెప్పు అన్నాడు.
మళ్ళీ ఇంకే
OTP చెప్పాను, ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేశాడు. యూట్యూబ్ ఛానల్ కూడా OTP చెప్పాను. కానీ యూట్యూబ్లో డబ్బులు అడిగి కాదు, పద్ధతిగా చేసుకో, నీ ఓన్ వాయిస్తో చేయాలి యూట్యూబ్లో అని చెప్పేవాడు. అవునా, యూట్యూబ్లో డబ్బులు అడతాయా సరే అని ఓన్ వాయిస్తో చేసేదాన్ని. అయితే ఫేస్ చూపించమంటే చూపించలేదు ఏంటో మరి, తిట్టాను కూడా. నువ్వు గేవా ఫేస్ చూపించట్లేదు, లేకపోతే నువ్వు ముసలోడువా, నీ ముఖం కాలిపోయిందా, నీ ఫేస్ బాగోదా అంటే లేదు లేదు అని అన్నాడు. చూపించకుండా వెళ్ళిపోయాడు, ఏంటో మరి తెలియదు.
నీ ముఖం వీడియో కాల్లో చూపించావా?
వీడియో కాల్ చేయలేదు.
మళ్ళీ వీడియో కాల్ చేస్తే కదా ముఖం చూపించేది. నువ్వు వీడియో అట్లా చూస్తాడా?
నా వీడియోలు చూస్తాడు కదా డైలీ. వీడియో కాల్ చేసి పక్కన సిస్టమ్ ఉంటుంది కదా, ఆ సిస్టము నేను ఆఫీస్లో ఉన్నాను, ఇగో ఫైల్స్ అవి నాకెందుకయ్యా, నీ ముఖం చూపి నాకెందుకయ్యా అంటే వామ్మో నేను చూపాను, నువ్వు నా ఫేస్ ఇందులోనే పెట్టేస్తే రేపు అన్న రోజు గొడవ వచ్చాక పబ్లిక్లో పెడితే నా పరిస్థితి ఏంటని
ఇప్పుడు రోహిత్ అయినట్టు అవుతుంది.
పబ్లిక్ అయిపోయాడుగా. అందుకే చెప్పి
మళ్ళీ పాపం అనిపించట్లేదా రోహిత్ అలా అవుతుంటే?
అందుకే పెడతలేదు వీడియోలో.
రోహిత్ అంటే ఇష్టం. ఇప్పుడు రోహిత్ అంటే ఇష్టం లేదా?
చెప్పను, ఇష్టమా ఇష్టం లేదని చెప్పనండి బాబు, మళ్ళీ గొడవలు అవుతున్నాయి. ఫ్రెండ్లీగా ఉంటాను, చేయడు అస్సలు కాల్ చేయడు.
ఇప్పుడు విన్ను కాల్ చేస్తాడా? చేయడా? ఇప్పుడు మీరు కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తాడా చేయడా?
నెంబర్ మారిపోయిందిగా
నీదా అతనిదా?
అతనిది, నాది ఎప్పుడు ఒకే నెంబర్.
ఇన్స్టాగ్రామ్ ఉంటుంది కదా ID, ఇన్స్టాగ్రామ్లో.
Instagram ID profile pic back తిరిగి పెట్టుకునేవాడు, అది మార్చేసి నల్లగా ఉంటారు అతని ఫోటో పెట్టుకున్నాడు. లేదు ఇన్స్టాగ్రామ్లో ఉండేవాడు, లేడు విన్ను. అప్పుడు అనిపించింది ట్రాప్ చేశాడు నన్ను అనుకున్నా.
ఎట్లా ట్రాప్ చేశాడు? డబ్బులు తీసుకున్నాడు?
అందరూ అంటున్నారు ఒసే పిచ్చిదా నీ ముఖం చూపే 2 years మాట్లాడాడు, ట్రాప్లో పడేసి ఉంటాడు ట్రాప్ అంటున్నారు. బట్ ట్రాప్ అయితే నా డబ్బులు దబ్బలేదు, నన్ను ఏమి బ్యాడ్గా కూడా మాట్లాడలేదు నన్ను ఎప్పుడు.
నీకు ఒక లైఫ్ ఇచ్చిండు కదా.
శాలిని అని మంచిగా మాట్లాడేవాడు కానీ ఒసే అయ్యే కూడా అనలేదు. మరి కొంతమంది ఏమో విన్ను మంచోడు కాదని చెప్తారు ఆ ఫ్రెండ్స్.
ఎవరు ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ అంటే అమ్మ ఫ్యాన్స్ అంటున్నారు ట్రాప్ చేశాడు దొంగ నా కొడుకు, నువ్వు నమ్మేసావు, ముఖం చూపి, మేము అందరం ముఖం చూపించట్లేదా నీకు?
నీ
చాలా మంది నీ ఫ్యాన్ అని వీడియో కాల్ ఇన్స్టాగ్రామ్ లో చేస్తారు, మేడం మేడం ఒక బర్త్డే విషెస్ చెప్పాలి, ఎలాగా మాకు ప్రమోషన్ చేయాలని చెప్తారు. మరి ఆడెందుకు చూపించలేదు, ట్రాపే కదా అంటున్నారు. ట్రాప్ అంటారు అంటే
నీకు తెలియలేదు కాదా?
నేను ట్రాప్ అంటే నమ్మేశాను.
నమ్మేశావు, నమ్మేసి వదిలేసినావు విన్నుని.
మరి మరి మొఖం చూపించలే.
అది అతనితో తేల్చుకోవాలి నువ్వు. ఒకసారి హైదరాబాద్ రమ్మనాలి, మాట్లాడాలి, లేకుంటే నువ్వు అక్కడ
అయ్యో రమ్మన్నాను. రోజున ఇన్స్టాగ్రామ్లో ఆడియో కాల్ చేస్తే లిఫ్ట్ చేశారు. విన్ను విన్ను అందరిని తిడుతున్నారు, ఇంటర్వ్యూలో అడుగుతున్నారు నిన్ను, ఓసారి నీ మొఖం చూపి, నేను ఇందులో నీ ఫోటో తీను, ఎందులోని పెట్టను, కనిపించాను నేను రాను.
అసలు మొక్కంగా ఏం చూపించలే అతను, ఏం చూపించలే.
బ్యాక్ తిరిగి ఉంటుంది కదా, అలాగ బ్యాక్ తిరిగి చేయి స్టైల్ కట్టుకుని ఆ బ్యాక్ ఫోటో ఒకటే పంపించాను.
నువ్వు
నేనా నా ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు వీడియోలు ఉంటాయి చూస్తాడు అతను.
వీడియో కాల్ పెడతావు కదా, అప్పుడు అన్నీ చూపిస్తావా?
తప్పు అలా అడగడతాను.
చూపియవు.
అమ్మో అబ్బాయిలు అంటాడు కాదు, కొంతమంది సాఫ్ట్వేర్లు ఎవరన్నా అయితే వీడియో కాల్ చేశాక చూపి అంటారు, కానీ విన్ను ఎప్పుడు అలా అడగలేదు నన్ను.
చూసావా అంత మంచోడు, మరి ఎందుకు పెళ్ళయింది కదా, ఎందుకు వదిలేసినావు మీ ఆయనని?
విన్ను వాయిస్ని బట్టి I love you కూడా చెప్పేశాను విన్నుకి.
ఎందుకు I love చెప్పినా? మీ ఆయనకి చెప్పినా ఎప్పుడన్నా?
చెప్పాను.
చెప్పినావా? మీ ఆయన అంటే లవ్వేనా?
విడిపోయాం అంతే, లవ్వే.
అవును, విడిపోయావు, ఎందుకు కారణం?
మా ఆయనకి బాధ్యత తెలీదు, డబ్బులు తాయడం తెలీదు, బిడ్డ ఎదిగినా ఇప్పటికీ బాధ్యత అనేది రాలేదు, పనికి వెళ్ళడం.
ఇది ఎప్పుడు తెలుసు నీకు? పెళ్ళికి ముందా పెళ్లి తర్వాత?
పెళ్ళి అయ్యాక అన్నీ తెలిసి నాకు. ఎప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల మీద వాళ్ళ అక్కల మీద ఆధారపడుతున్నాడు ఏంటి అనేసి. నాకు పెళ్ళయింది, తన పనికి వెళ్ళేవారు కదా ప్రామిస్గా. నాకు పెళ్ళయిందా మా అత్తగారు మా మామగారిని డబ్బులు అడిగి నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళేవాడు ప్రెగ్నెంట్ వచ్చినప్పుడు. వాళ్ళ అక్కలు కోయిట్లో ఉంటే వాళ్ళ అక్కలు డబ్బులు పంపించమనేవాడు. ఆఖరికి నా సూత్రాలు కూడా తాకట్టు పెట్టాడు డెలివరీ టైంలో మా ఆయన.
నీ
మరి తన డబ్బు పనికి వెళ్తే డబ్బులు వస్తాయిగా.
మళ్ళీ ఇంత తెలిసినప్పుడు నువ్వు ఖతార్ నుంచి డబ్బులు ఇట్లా పంపించావు?
బంగారం బుజ్జి అంటే ఏం చేయను, ఏ ఇల్లు కరిగిపోయి నేను ఇల్లు కడుతున్నాను రా, ఇప్పుడు మారాను నేను, ఇప్పుడు మంచి ఇల్లు కట్టుకుందా మంచిగా ఉందామంటే నేను అమ్మో మా ఆయన మారాడంటే పంపిన తర్వాత మా అమ్మ మా నాన్న తిడుతున్నారు, వచ్చావు ఇండియాకి ఏముంది ఇప్పుడు నీకు?
బంగారం బుజ్జి అంటే ఇచ్చేస్తావా? నీ లైఫ్లో మొత్తం ఎంతమంది ఉన్నారు అబ్బాయిలు?
ఏంటి అర్థం కల
అబ్బాయిలు ఎంతమంది ఉన్నారు నీ లైఫ్లో?
ఫ్రెండ్సా?
ఈ లవ్ అలా ఎంతమంది?